హాయ్ అండి, welcome back to Sandhya's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పావు బన్తో చేసే sweet recipe అండి. చాలా సింపుల్ ప్రాసెస్. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు కప్పుల పాలు పోసేసుకుంటున్నాను. నేను కాచి చల్లార్చిన పాలు తీసేసుకున్నాను. ఒకవేళ నార్మల్ పాలైనా పర్లేదు. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పాలు మరిగేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ప్యాన్ కంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు చూడండి, పాలు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి బన్స్ వేసేసుకుంటున్నాను. ఇలా బన్స్ వేసేసి రెండు నిమిషాలు అలానే వదిలేయాలి. బన్స్ పాలు పీల్చుకొని మెత్తగా అయిపోతాయి రెండు నిమిషాల తర్వాత. ఇప్పుడు చూడండి, రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా గరిటెతోటి మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. పాలు ఇంకడం వల్ల మెత్తగా అయిపోతాయి కదా, ఈజీగా స్మాష్ అయిపోతుంది. ఇలా వీడియోలో చూపించే విధంగా స్మాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ స్వీట్నెస్ని బట్టి షుగర్ వేసుకోండి. షుగర్ ప్లేస్లో బెల్లం తురుమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవాలి, అంతా కలిసే విధంగా. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకొని కలిపేసుకోవాలి. నెయ్యి కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే స్వీట్ బాగుంటుంది, చాలా టేస్టీగా. ఇప్పుడు ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులోకి రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ వేంపుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. చూడండి, డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని బ్రెడ్ హల్వాలో వేసేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో tasty soft bread halwa ready అండి. చాలా బాగుంటుంది. ఇలా చేయడం వల్ల ఎలా ఉంటుందేమో అనుకుంటారు కావచ్చు, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంతా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. Thanks for watching.